Ca news channel ki sussuvagatham. నాట్య కళాకారిణి నికిత ఆంధ్రనాట్య ప్రదర్శన త్రయి పేరిట తెలంగాణ సరస్వత పరిషత్ లో ghanamga నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాకృష్ణ పాల్గొని ప్రముఖ న్యాయవాది వెంకటేశ్వరి, కళాపత్రిక ఎడిటర్ మహమ్మద్ రఫీతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రనాట్యం ఒక విశిష్ట శాస్త్రీయ నృత్య ప్రదర్శన అని పేర్కొన్నారు. ఆంధ్రనాట్యం, భరతనాట్యం, కూచిపూడి నాట్య శైలులను ఒకే వేదికపై ప్రదర్శించడం ద్వారా వాటి మధ్య ఉన్న సూక్ష్మమైన వ్యత్యాసాలకు సహజంగా అర్థం చేసుకునేలా ప్రదర్శన రూపొందించడం అభినందనీయమన్నారు.
తీసుకొని నేను ఇలా కొత్త ప్రయోగం చేద్దాం.
మాస్టర్ గారి ఇంట్లో నన్ను మాస్టర్ గారు ప్రత్యేకంగా రాఫీ అన్నయ్య అని పిలుస్తారు ప్రేమగా. నన్ను ఎవరు అట్లా పిలవరు, అందరు రఫీ రఫీ అంటారు, కానీ మాస్టర్ గారు రాఫీ అన్నయ్య అంటారు నన్ను. ఆయన మెడలో బంగారు చైన్ ఉండేది. తారామతి బారాదరి అక్కడ ఆ కట్టడాలు నిర్మాణం అప్పుడు కానీ అసలు ఏమీ లేనప్పుడు, తారామతి బారాదరి ఏమీ లేనప్పుడు, జస్ట్ చిన్న కొండ ఉన్నప్పుడు మెట్లెక్కి పైకెక్కాలి. అక్కడ మాస్టర్ గారికి ఎంత ప్రేమ అంటే
కూడా ఆయన రీసెర్చ్ చేసి ఆ బుక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నప్పుడు దానికి ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నేనే ఆయనతో నుండి ఆయన కావాల్సిన మార్కెటింగ్ మెటీరియల్ మొత్తం నేను సపోర్ట్ చేస్తాను. అప్పుడు ఆంజనేయ రెడ్డి గారు అప్పుడు కలవడం కానీ, అప్పుడు ఈ ఇనాగ్రేషన్ గురించి కానీ అప్పుడు వెళ్ళడం జరిగింది.
ఆంధ్రనాట్యం గురించి చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది నాకు. కానీ ఈ ఆర్ట్ ఫామ్ ఉందని మాత్రం తన ద్వారానే చాలా మందికి తెలిసింది. అంటే ఓన్లీ ఒక 2000 మెంబర్స్ ఫాలోవర్స్తో ఆ పేజ్ నడుస్తుంది, కానీ మిలియన్స్ ఆఫ్ పీపుల్ దాన్ని చూస్తున్నారు అండ్ సపోర్ట్ చేయట్లేదు అంతే. ఇక్కడ ఈ స్టేజ్ చూసిన తర్వాత నిజంగా మేము చాలా షాక్ అయ్యాము. ఎందుకంటే మేము అంచనా వేసుకున్న వాళ్ళకి ఇక్కడ ఉన్న దానికి అసలు సంబంధమే లేదు. కానీ ఆ డ్యాన్స్ చేసినంతసేపు, మిగతా టైంలో మొత్తం అసలు చాలా స్ట్రిక్ట్ అయి ఉన్నాము. కనీసం చాలా మంది వస్తే ఇంకా తెలిసేది అనుకుంటున్నాను. ఇప్పుడు
To all the dignitaries on stage and our dear host and our lovely audience.
When I saw the application that Nikita is trying to do a collaboration between these three art forms, I applied immediately and got a reply immediately. And I was so thrilled to be part of such an interesting, I can't even say Jugalbandi, I don't know what to say for three forms interacting with each other. But it was so fun. For the last 3 months, we've had a lot of fun, a lot of practice, and then we discovered how to interact with each dancing bodies without making any kind of abhasa between the forms. We somehow found a common ground, which is, I don't know, the love for dance, I would say. And it was so wonderful, and I thank Nikita for even thinking of this idea and bringing it to life. And I thank Sai Pujita for being such a lovely dance partner, and Nikita too. And thank you everyone for coming. Thank you.
అందరికీ చాలా thanks. అసలు ఎక్కడి నుంచి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, because నేను ఆంధ్రనాట్యం గురించి ఎప్పటి నుంచి చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు చేశారు. ఆ రోజు నాలుగు నాకే సిగ్గేసింది. అంటే ఇంత సీనియర్ మెంబర్స్ ఉన్నారు, ఇంత ఏజ్లో కూడా వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు, యంగ్ డాన్సర్స్గా ఉండి నేనేం చేస్తున్నా అన్న ఒక క్వశ్చన్ మార్క్ నాకైతే వచ్చింది ఆ రోజు. Next day morning I came up with an idea. లేదు, ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు ట్రెండ్ కాబట్టి ఒక పేజ్ క్రియేట్ చేస్తాం, ఆ పేజ్లో ఆంధ్రనాట్యం గురించి in a fun way communicate చేద్దామని స్టార్ట్ చేశాను. అండ్ అది స్టార్ట్ చేశాను, అసలు అది it's full blown అని చెప్పొచ్చు. Because అది నేను ఏ ఎక్స్పెక్టేషన్ చేయలేదు, అట్లీస్ట్ ఒక 5-10 మెంబర్స్ కన్నా తెలుస్తుందేమో ఆంధ్రనాట్యం గురించి అని చేశాను. బట్ టు my surprise చాలా మంది నాకు డిఎం చేశారు, ఆంధ్రనాట్యం ఫస్ట్ టైం వింటున్నాను, ఏంటో చెప్పండి అంటే నేను తీరిగ్గా అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను డిఎమ్స్లో, మీమ్స్ పెట్టినప్పుడు సేమ్ గ్రౌండ్ మళ్ళీ క్లాసికల్ డాన్స్ గురించి కొన్ని ఫన్నీగా అలా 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 చాలా చేస్తున్నప్పుడు చాలా మంది ముందుకొచ్చి ఓ ఇది ఆంధ్రనాట్యమా తెలుసుకున్నారు.
రామకృష్ణన్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆంధ్రనాట్యం నికిత, భరతనాట్యం అర్చేష్మతి, కూచిపూడి సాయి పూజిత ఒకే కీర్తనను వేర్వేరు శైలుల్లో ప్రదర్శించి ప్రత్యేకతను చాటుకున్నారు. పురాతనమైన ప్రత్యేకమైన నృత్య ప్రక్రియ ఆంధ్ర నాట్యమని ప్రముఖ నాట్య గురువు డాక్టర్ కళాకృష్ణ అన్నారు.